జోష్నా అయితే ఇంకా దీప వాళ్ళ ఇంట్లో సుమిత్రని అంతా వెతికిన తర్వాత, సార్ ఈ దీపానే మా అమ్మని కిడ్నాప్ చేసింది, తనని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేయండి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కాంచనాకైతే చాలా కోపం వస్తుంది. నువ్వు ఎవరని కూడా మాట్లాడుతున్నావు, తను నా కోడలు, మీ అమ్మని తనెందుకు కూడా కిడ్నాప్ చేసింది అంటే, ఏంటత్తా నీ కోడలకే సపోర్ట్ చేస్తావా, ఈ మోనల్ మేనకోడలకి సపోర్ట్ చేయవా అంటే, అసలుకి నువ్వు నా మేనకోడలే అయ్యుంటే ఇలా ఇంటికి పోలీసులు తీసుకొని వచ్చి ఉండేదానివే కాదు, అందులో నా మేనకోడల కంటే కూడా నా ఇంటి కోడలే నాకు ఎక్కువ అని చెప్పని అనేటప్పటికీ, అయినా అయినా సార్ తను సుమిత్రకి అమ్మ అయితే నాకు వదిన అవుతుంది, అంటే శివనారాయణ తన మనవరాలైతే నేను ఈ ఇంటి ఆ ఇంటి ఆడపడుచుని, నా కోడలతో పాటు నేను కూడా పోలీస్ స్టేషన్కి వస్తాను పదండి అని చెప్పనని ఇంకా దీపతో కూడా కలిసి ఇంకా కాంచన కూడా పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతుంది. ఇంకా కాశీ విషయంలో ఏదో తేడా జరుగుతుందని చెప్పని ఇంకా శ్రీధర్ అయితే ముందుగానే వల్లితో చెప్పుంటాడు. ఇంకా వల్లి దగ్గరకైతే వాసు కాశీ వచ్చి నాకు త్వరగా నా ఐరన్ షర్ట్ చేసి చేస్తే నేను వెళ్ళాలి అంటే, నువ్వు అయినా కాశీ నువ్వేమన్నా నా దగ్గర దాస్తున్నావా అంటే, అయ్యో అలా ఎందుకు నీకు అనుమానం వచ్చింది అంటే, లేదు కాశీ ఈ మధ్య నీ ప్రవర్తన అంతా చాలా తేడాగా ఉంది, అందుకే నాకు కాస్త అనుమానంగా ఉంది అని చెప్పంటే, లేదు వల్లి అవన్నీ నువ్వు నమ్మొద్దు అని చెప్పని తన అత్తే అంటాడు. ఇంకా గుడికైతే దశరథ అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడ తనకి ఎదురుగానే పూలైతే పడిపోయి ఉంటాయి. అవి సు దేవు గుళ్ళో పూజారి అయితే సుమిత్రకి ఇస్తే ఆ పూలు పెట్టుకోవడంలో ఇంకా దశరథని చూసి ఇంకా పక్కకు వెళ్ళిపోవడంలో ఆ పూలైతే కాలుకాడ పడిపోతాయి. ఇంకా ఆ పూలైతే తీసుకొని ఎవరో ఇక్కడ పూలు పడేశారని చెప్పని వెళ్ళి అయితే ఒక రాయి మీద పెడతాడు. ఆ రాయి మీద అయితే పెట్టి తన పక్కనే సుమిత్ర కూడా కుంకుమ అయితే పెట్టుంటుంది. అప్పుడు ఇంక పూజ అంతా చేసిన తర్వాత మా ఈరోజు మా పెళ్లి రోజు, నా భార్య నా నా పేరు మీద పూజ అర్చన చేయండి అని చెప్పంటే, ఇదే పేర్లతో ఇదివరకే ఒక అమ్మ ఒక ఆవిడ వచ్చి చేపించింది అంటే, ఓహో అత్తయ్య ఏమైనా వచ్చి ఉంటుందా అని దశరథ అంటాడు. లేదులే మామయ్య, ఒకవేళ మనుషులు పోలిన మనుషులాగా అట్లా పేర్లు పట్టి ఉంటుంటాయిలే అని చెప్పి అనేటప్పటికీ సరే ఇంకా పూజారి అయితే ఇంకా కుంకుమ కూడా ఇస్తాడు. ఆ కుంకుమ తీసుకొని మీ కార్తీక్ పెట్టుకొని అక్కడ పెట్టబోయేటప్పుడు అది కింద పడిపోతుంది. వద్దులేరా ఇక్కడ కుంకుమ ఉంది అది పెట్టుకుంటాను అని చెప్పని దశరథ అయితే అంటాడు.